Hello friends, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న, సాంకేతిక ఆధారిత పరిపాలన గ్రామీణ ప్రాంతాలకు ఈ గవర్నెన్స్తో పాటు సమ్మిళిత వృద్ధి ఉండాలంటూ. చూడండి ప్రశ్న ఇక్కడ, సాంకేతిక ఆధార పరిపాలన గ్రామీణ ప్రాంతాలకు ఈ గవర్నెన్స్తో పాటు సమ్మిళిత వృద్ధి ఉండాలంటూ 28వ జాతీయ ఈ గవర్నెన్స్ సదస్సులో తీర్మానించారు. అయితే ఈ సదస్సు ఎప్పుడు, ఎక్కడ జరిగింది? 28వ జాతీయ ఈ గవర్నెన్స్ సదస్సులో తీర్మానించారు. ఇది ఎక్కడ, ఎప్పుడు జరిగింది అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ సెప్టెంబర్ 22, 23 తేదీల్లో, సెప్టెంబర్ 22, 23 తేదీలో ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో జరిగింది. దీనిలో సాంకేతిక ఆధారిత పరిపాలన గ్రామీణ ప్రాంతాలకు ఈ గవర్నెన్స్తో పాటు సమ్మిళిత వృద్ధి ఉండాలంటూ తీర్మానించారు. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న, గాంధీ శాంతి బహుమతి గ్రహీతను. చూడండి, గాంధీ శాంతి బహుమతి గ్రహీతను ఎంపిక చేసే జ్యూరీ సభ్యులు ఎవరు? అలాగే దీన్ని ఎప్పుడు స్థాపించారు? చూడండి, గాంధీ శాంతి బహుమతి గ్రహీతను ఎంపిక చేసే జ్యూరీ సభ్యులు ఎవరు? దీన్ని ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్, దీన్ని 1955లో ప్రారంభించారు. గాంధీ శాంతి బహుమతిని గాంధీ 125వ జయంతి సందర్భంగా 1955లో ప్రారంభించారు. భారత ప్రభుత్వం దీన్ని ప్రారంభించింది. దీనిలో జ్యూరీ సభ్యులు, గాంధీ శాంతి బహుమతి గ్రహీతను ఎంపిక చేసే దాంట్లో జ్యూరీ సభ్యులుగా ప్రధాని, భారత ప్రధాన న్యాయమూర్తి, లోక్సభ స్పీకర్, అలాగే ఇద్దరు ప్రముఖ వ్యక్తులు ఉంటారు. దీన్ని సంస్థలకు, అంతర్జాతీయ వ్యక్తులకు అహింసా మార్గంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ పరివర్తనకు కృషి చేసిన వారికి దీన్ని ఇస్తారు. గాంధీ శాంతి బహుమతిని సంస్థలకు, అంతర్జాతీయ వ్యక్తులకు అహింస ద్వారా సామాజిక, ఆర్థిక, రాజకీయ పరివర్తనకు కృషి చేసిన వారిని ఈ బహుమతితో సత్కరిస్తారు. చూడండి ఫ్రెండ్స్, మూడవ ప్రశ్న చూద్దాం. కాకతీయులు ఎవరి కాలం నుంచి? చూడండి, మూడవ ప్రశ్నగా కాకతీయులు ఎవరి కాలం నుంచి శైవ మతాన్ని అవలంబించారని చరిత్రకారుల అభిప్రాయం. కాకతీయులు ఎవరి కాలం నుంచి శైవ మతాన్ని అవలంబించారని చరిత్రకారుల అభిప్రాయం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please friends, like, share and subscribe. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. కాకతీయులు శైవ మతాన్ని రెండో బేతరాజు కాలం నుంచి, చూడండి, రెండో బేతరాజు కాలం నుంచి అవలంబించారని చరిత్రకారుల అభిప్రాయం. కాకతీయులు రెండో బేతరాజు కాలం నుంచి శైవ మతాన్ని అవలంబించారని చరిత్రకారుల అభిప్రాయం. ఇక అదనపు ప్రశ్న చూద్దాం. అదనపు ప్రశ్న ఫ్రెండ్స్, మీకోసం ప్రతి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూద్దాం. చూడండి, అదనపు ప్రశ్న చూస్తే చూడండి, ఇక్కడ అదనపు ప్రశ్న, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ను రాష్ట్ర ప్రభుత్వాల పాలిట చావు ఉత్తర్వుగా పేర్కొన్నాడు? డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ను రాష్ట్ర ప్రభుత్వాల పాలిట చావు ఉత్తర్వుగా పేర్కొన్నాడు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe to my channel. Thank you.